హాయ్ అండి అందరికీ నమస్కారం శ్రావణ మాసం ప్రారంభం అయ్యింది ఈ మాసంలో ఆడవారు అమ్మవారిలాగా అలంకరించుకొని కనిపిస్తూ ఉంటారు అలా అలంకరించుకున్నప్పుడు గాజులు కూడా వేసుకుంటూ ఉంటారు సాధారణంగా శ్రావణ మాసంలో మహిళలు తప్పనిసరిగా నుదుటిన బొట్టు పెట్టుకుంటూ ఉంటారు చెవులకు కమ్మలు పెట్టుకుంటారు అలాగే చేతులకు గాజులు వేసుకుంటారు నిజానికి మహిళలకు గాజులు అందాన్ని తెచ్చిపెడతాయి అయితే కేవలం అందం కోసమే మాత్రమే మహిళలు గాజులను వేసుకోరు మహిళలు ధరించే గాజులు అందానికే కాదు సౌభాగ్యానికి చిహ్నం శ్రావణ మాసంలో స్త్రీలు ధరించే గాజులు మట్టి గాజులు అయితే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి శబ్దం శుభాలను అనురాగాలను పెంచుతుంది మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటి అయితే కాలం మారుతున్న కొద్దీ కొన్ని దుస్తువులు ఆభరణాలు ధరించే పద్ధతిలో అనేక మార్పులు వచ్చాయి అందులో భాగంగా గాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది అయితే సాధారణ సమయంలో గాజులను వేసుకున్న వేసుకోకపోయినా పండుగల సమయంలో పెళ్లిళ్ళ సమయంలో ముఖ్యమైన కార్యక్రమాలలో ఇతర శుభకార్యాల సమయాలలో నోములు నోచుకునేటప్పుడు ప్రత్యేకమైన పర్వదినాలలో అలాగే శ్రావణ మాసంలో సాంప్రదాయబద్ధంగా సిద్ధమైనప్పుడు గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపుతూ ఉన్నారు ముఖ్యంగా శ్రావణ మాసంలో పెళ్ళైన ఆడపడుచులు అందరూ కూడా గాజులు ధరిస్తారు పెళ్ళైన వారే కాదు కాని పడుచులు కూడా ఈ మాసంలో గాజులు వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు కానీ శ్రావణ మాసంలో స్త్రీలు పొరపాటున కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు పెళ్ళైన ఆడవాళ్ళు శ్రావణ మాసంలో పొరపాటున కూడా ఈ రంగు గాజులను వేసుకుంటే మీ భర్తకు తీరని కష్టాలు వస్తాయి లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది దరిద్రం చుట్టుకుంటుంది అది ఏ రంగులో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది వద్దన్న ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతున్నారు మరి శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఏ రంగులో ఉండే గాజులు వేసుకోకూడదు ఏ రంగు గాజులు వేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అనే చెప్పుకోవాలి శ్రావణ మాసంలో వ్రతం లేని రోజు లేదు ప్రతి వారము పవిత్రమైంది ప్రతి తిది విశేషమైనదే ఈ నెలలో అనుక్షణం భగవానుడి చింతన తప్ప మరొకటి ఉండదు వరలక్ష్మి వ్రతం మంగళగౌరీవ్రతం వ్రతం శివ వ్రతం జీవాంతిక వ్రతం నరసింహ వ్రతం ఆంజనేయ వ్రతం ఇలా వివిధ తిథి వారాల్లో నిలపడువున కూడా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది ఈ వ్రతాల ఉద్దేశం పరమార్థిక చింతనై దేవునిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు స్కంద పురాణంలో వివిధ వ్రతాల విశిష్టతలను గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి నేను గొప్పలు చెప్పటం లేదు ఈ విషయాలన్నీ కూడా సత్యాలే అని పేర్కొన్నాడు అందుకే శ్రావణ మాసం కన్నా గొప్ప నెల లేదంటూ శ్రావణం కోరికలు తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది అంటూ పండితులు అంటూ ఉంటారు శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని శుక్రవారాలు విశేషంగా పూజిస్తారు శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు ఈ నెలలో వచ్చే పౌర్ణమి తిది రోజు అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు మనం చేసే పూజలలో అలంకరణకు వాడేవి పువ్వులు లక్ష్మీదేవిని నిష్ఠగా పూజించే పువ్వులను సమర్పిస్తారు లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులు తామర పువ్వులు ఈ శ్రావణ మాసంలో తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కనీసం వరలక్ష్మి వ్రతం నిర్వహించినప్పుడైనా సరే అమ్మవారిని తామర పూలతో పూజించండి ఇంకా మంచి సువాసన వచ్చే పువ్వులు ఉంటాయి కదా మళ్ళీ సన్నజాజి గులాబీ వంటివి పూలను సమర్పించండి ఎర్ర రంగులో ఉండే పువ్వులు కూడా సమర్పించవచ్చు ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పారిజాత పూలతో పూజిస్తే సిరి సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు అయితే పారిజాతం చెట్టు నుండి డైరెక్టుగా పూలను తెంపకూడదు చెట్టు నుండి రాలిన పువ్వులను మాత్రమే పూజకు వాడాలి నేలపై పడిన పువ్వులు ఎలా పెట్టాలి అని అనుకుంటే చెట్టు కింద వస్త్రం పరచండి లేదా చెట్టు కింద ఆవు పేడతో అలకండి దానిపై పడిన పువ్వులను పూజకు ఉపయోగించండి లక్ష్మీదేవి పూజలలో ఉపయోగించకూడని పువ్వులు ఏమిటి అంటే మొగలి పువ్వు మొగలి పువ్వు వాసన ఘాటుగా ఉంటుంది అంతేకాదు పువ్వు శివుడి చేత శపించబడింది పూజలో మొగలి పువ్వు వాడడం వల్ల పాము లక్షణాలు మనసికి సోకుతాయని భావంతో ఈ పువ్వులను పూజకు నిషేధించారు అలాగే బంతి కూడా పూజకు ఉపయోగించకూడదు ఎందుకంటే ఈ పువ్వు కీటకాలను ఎక్కువగా ఆకర్షిస్తుంది ఈ శ్రావణ మాసంలో నోములు వ్రతాలు విరివిగా జరుపుకుంటూ ఉంటారు వాయినాల్లో మొలకెత్తిన శనగలను ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు నోములు వ్రతాలు జరుపుకునే మహిళలు పట్టు చీరలతోనూ నగలతోనూ కలకలలాడిపోతూ కనిపిస్తూ ఉంటారు శ్రావణ మాసాన్ని నగల మాసం శనగల మాసం అని కూడా అంటారు ఆధ్యాత్మిక విశేషాలను పక్కన పెడితే శ్రావణ మాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి మాత అందాన్ని పెంచుతాయి అందుకే శ్రావణ మాసంలో మగవారు అంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు ఆ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు పూజలు చేసుకునేందుకు కావలసిన సద్ అవకాశం చిక్కుతుంది పురుష ప్రధానంగా సాగే హైందవ క్రతులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం ఈ శ్రావణంలోనే ఎక్కువగా చిక్కుతుంది ఈ మాసంలో పసుపు రాసుకోవడం శనగలను తినడం పూలు పత్రితో పూజించడం పండ్లను శనగలను పంచిపెట్టడం వంటి ఆచారాలన్నీ కూడా ఈ వర్ష ఋతువుల్లో వచ్చే రకరకాల అనారోగ్యాలకు వెరుగుడిగా పనిచేసేవి పూజలు వ్రతాలు పేరెంటాలు వాయినాలు వీటన్నింటినీ వల్ల సామాజిక బంధాలు కూడా మెరుగుపడతాయి శ్రావణ మాసంలో పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఆడవాళ్ళు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలి కొంతమంది తమ దగ్గర బంగారం గాజులు ఉన్నాయని ఓన్లీ బంగారం గాజులు మాత్రమే వేసుకుంటూ ఉంటారు బంగారు గాజులు ధరించడం మంచిదే కానీ బంగారు గాజులతో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి లేకపోతే లక్ష్మీ కటాక్షం కలగదు బంగారు గాజులు వేసుకోకపోయినా పర్వాలేదు కానీ మట్టి గాజులు మాత్రం ఖచ్చితంగా వేసుకోవచ్చు బంగారపు గాజులు ఉంటే వాటితో పాటు మట్టి గాజులు కూడా కలిపి వేసుకోండి ఇక ఈ శ్రావణ మాసంలో కొన్ని రంగుల్లో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది శ్రావణ మాసంలో ఆడవారు బ్లాక్ కలర్ బ్లూ కలర్ స్కై బ్లూ కలర్ గ్రే కలర్ గాజులు అస్సలు వేసుకోకూడదు తెలియక బ్లాక్ బ్లూ కలర్ గాజులు వేసుకుంటే భర్తకు కష్టాలు వస్తాయి దరిద్రం చుట్టుకుంటుంది స్కై బ్లూ కలర్ గ్రే కలర్ గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది కనుక శ్రావణ మాసంలో అసలు ఈ రంగులో ఉండే గాజులు వేసుకోవద్దు అలాగే తెల్లటి రంగులో ఉండే గాజులు కూడా వేసుకోకూడదు బ్లాక్ బ్లూ స్కై బ్లూ వైట్ ఈ రంగులో ఉండే గాజులన్నీ కూడా పొరపాటున కూడా ధరించకండి మరి ఈ శ్రావణ మాసంలో ఏ రంగులో ఉండే గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనే విషయానికి వస్తే ఈ మాసంలో పింక్ కలర్ గాజులు వేసుకున్న రెడ్ కలర్ గాజులు వేసుకున్న ఎల్లో కలర్ గాజులు వేసుకున్న లక్ష్మీ కటాక్షం కలుగుతుంది పింక్ కలర్ గాజులు వేసుకుంటే శీఘ్రమే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఎందుకంటే పింక్ కలర్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఇక రెడ్ కలర్ గాజులు వేసుకుంటే తత్వం కలుగుతుంది ఎల్లో కలర్లో ఉన్న గాజులు ధరిస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ధన ఆదాయం పెరుగుతుంది ఆ ఇంట సిరి సంపదలకు లోటు ఉండదు కాబట్టి ఆడవాళ్ళు ఈ శ్రావణ మాసంలో పింక్ కలర్లో కానీ రెడ్ కలర్లో కానీ ఎల్లో కలర్లో కానీ ఉండే గాజులు వేసుకోండి మీకు మంచి జరుగుతుంది కొత్త మట్టి గాజులు వేసుకోవాలి అనుకునేవారు ఈ శ్రావణ మాసంలో సోమవారం కానీ బుధవారం కానీ గురువారం కానీ వేసుకుంటే మంచిది శ్రావణ మాసంలో మట్టి గాజులు ధరించినప్పుడు రెండు చేతులకు కలిపి కనీసం అర డజనైనా సరే గాజులు ఉండేలాగా ధరించాలి ఎప్పుడైనా పొరపాటున గాజులు చెల్లితే ఆ గాజు ముక్కలను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో గొయ్యి తీసి పాతిపెట్టండి ఇలాంటి శ్రావణ మాసంలో గాజుల విషయంలో ఈ నియమాలు పాటిస్తే సులభంగా లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది ఈ పూజలకు మంచి ఫలితం లభిస్తుంది పవిత్రమైన శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ స్తోత్రాన్ని జపించండి ఈ స్తోత్రం మాసంలో జపించడం వల్ల లక్ష్మీదేవి మమ్మల్ని ధన ధాన్యాలతో వర్దిల్లేలాగా చేస్తుంది మాసంలో ఒక్కసారి అయినా సరే ఈ స్తోత్రం జపిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది ఈ స్తోత్రం జపిస్తే లక్ష్మీదేవి మనల్ని కదలకుండా ఎల్లవేళలా మనతోనే ఉంటుంది అని సాక్షాత్తు లక్ష్మీదేవియే దేవతలకు చెప్పిందని పండితులు చెబుతున్నారు క్షీరసాగర మతనం జరిగినప్పుడు ఐరావతము కల్పవృక్షము మొదలైన వాటితో లక్ష్మీదేవి ఉద్భవించింది లక్ష్మీదేవి రాకతో ఆనందంతో దేవతలు ఆమెను ఒక స్తోత్రంతో జపించారు అప్పుడు ప్రసన్నం చెంది దేవతలకు ఏం వరం కావాలో కోరుకోమని చెప్పింది అప్పుడు దేవతల రాజైన ఇంద్రుడు లక్ష్మీదేవితో ఇలా అంటాడు తల్లి నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలకు ధన ధాన్యాలకు లోటు ఉండదు తల్లి ఇప్పుడు మేము నిన్ను ఏ స్తోత్రంతో అయితే జపిస్తామో ఆ స్తోత్రం ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో వారిని నువ్వు అనుగ్రహించు సకల సంపదలను ప్రసాదించు తల్లి అని అన్నాడు ఇంద్రుడి మాటలు విని లక్ష్మీదేవి తదాస్తు అన్నది ఇంతకీ ఆ స్తోత్రం ఏమిటి అంటే నమస్తే సర్వలోకానం జనని మబ్ధి సంభవం శ్రీయ మన్నిధ్ర పద్మాక్షి విష్ణు వక్షస్థల స్థితం ఈ స్తోత్రం చదివి దేవతలు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నారు ఈ స్తోత్రం మనం కనుక ఈ శ్రావణ మాసంలో చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది ఈ స్తోత్రం జపిస్తే లక్ష్మీదేవి మనల్ని విడవకుండా ఉంటుంది శాశ్వతంగా లక్ష్మీదేవి మీ వద్ద ఉండాలంటే ఈ స్తోత్రాన్ని ఈ శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరే చదవాలి లక్ష్మీదేవి మన దగ్గర శాశ్వతంగా ఉండాలంటే ఈ స్తోత్రం భక్తి భావంతో చదవాలి తల్లిపై మనసు లగ్నం చేయాలి ఈ మంత్రం చదవటం రానివారు ఒకరు చదివినప్పుడు విన్నా మంచి ఫలితాలే కలుగుతాయి ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమ అనే చిన్న కామెంట్ అయితే చేయండి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు